తూర్పుగోదావరి జిల్లా కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో చేపట్టిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలో ఉప ముఖ్యమంత్రి కొనితెల పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా పోలీసులు గౌరవ వందనంతో ఆయనకు స్వాగతం పలికారు ఈ సందర్భంగా పరేడ్ గ్రౌండ్లో చేపట్టిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఎస్పీ పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు అందరూ దయచేసి కూర్చోవాలి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి గౌరవ గౌరవ ముఖ్య అతిథి వారు సెల్యూటింగ్ బీస్ సన్మాన్ గాడ్ పరేడ్ కమాండర్ డిఎస్పీ ఏఆర్ బి చంద్రశేఖర్ రీచింగ్ ది చీఫ్ గెస్ట్ Someone got parade commander DSPAR B. Chandrashekhar presented the report to the chief guest, Honorable Deputy Chief Minister of Andhra Pradesh, Sri Konadilapavan Kalyanagaru. Parade, someone got parade Nidhikshan Kalyanagaru. సెప్టెంబర్ రెండవ తేదీన పంతొమ్మిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో శ్రీ కొనిదెల వెంకట్రావు శ్రీమతి అంజనీ అంజనాదేవిలకు సూక్తి ముక్తాఫల వరప్రసాదంగా శ్రీ కొండెదెల పవన్ కళ్యాణ్ గారు జన్మించి ప్రాథమిక విద్యను బాపట్లలోనూ ఉన్నత పాఠశాల విద్యను ఇంటర్మీడియట్ విద్యను నెల్లూరులోనూ అభ్యసించి అనంతరం కంప్యూటర్ విద్యలో డిప్లొమా చేసి పరిశ్రమలో ప్రవేశించి నేల అలాంటి నేల మీద ముష్కరమూకలు దండయాత్రలు చేసిన ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఈ నేల సంపదని కొల్లగొట్టిన వర్తమానంలో నియంతృత్వ ధోరణితో ప్రజా జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తూ ప్రభుత్వ ఖజానాన్ని ఆస్తుల్ని దోపిడీ చేసిన ఎవ్వరినీ కూడా ఈ దేశ ప్రజలు కాలానుగుణంగా వీరందరికీ చాలా బలమైన గుణపాఠాలు నేర్పారు అలాంటి ధైర్య సాహసాలతో నిండి ఉన్న నా భారతదేశ ప్రజలకి నా అన్నదమ్ములకి నా అక్క చెల్లెళ్ళకి పెద్దలకి పిన్నలకి మహిళలకి మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి యువతి యువకులకి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులు అధికార అనధికార ప్రముఖులు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఒక దేశపు ఆర్థిక పురోగతి ఉన్న సహజ వనరులు మానవ వనరుల కంటే కూడా ఆ దేశాన్ని నడిపిస్తున్న నాయకుల సమర్థత సమగ్రత ప్రతిభ వారి దార్శనికత మీద ఆధారపడి ఉంటుంది అని నాంక నాని పాల్కీ గారు చెప్తారు ఈ డెబ్బై ఎనిమిదేళ్ల కాలగమనంలో అత్యంత కష్టకాలంలో విభజన కల్లోలాలను తట్టుకుంటూ దేశ సమగ్రతని కాపాడుకుంటూ డ్యాములు కట్టి కాలువలు తవ్వి హరిత విప్లవం కోసం రంగం సిద్ధం చేసిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు జై జవాన్ జై కిసాన్ నినాదంతో దేశాన్ని ముందుకు నడిపించిన శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నారు బంగ్లాదేశ్ ఆవిర్భావానికి శ్రీకారం చుట్టిన అపర దుర్గాదేవిగా పేరు తెచ్చుకుని అభివర్ణించబడే ఇందిరాగాంధీ గారు మీరు హిస్టరీ కాదు మీరు జాగ్రఫీని సృష్టించారనే పేరు తెచ్చుకున్న ఇందిరాగాంధీ గారు ఉన్నారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఉన్న బంగారు నిల్వలు కూడా అమ్ముకోవాల్సిన దుస్థితిలో తన మేధా సంపత్తి తోటి విశిష్టమైన రాజకీయ అనుభవంతో ఆర్థిక సంస్కరణలు పట్టుకొచ్చి భారతదేశాన్ని తిరిగి ప్రపంచ పటంలో పెట్టిన గొప్ప వ్యక్తి దార్శనికుడు పివి నరసింహారావు గారు ఉన్నారు ప్రతి దశాబ్దానికి భారత భూభాగం మీద దండయాత్ర చేసే శత్రు దేశాలకి వాటిని నడిపించే నాయకులకి వారి దేశ ఆర్థిక మూలాలు కానీ మొత్తం కదిలిపోయేలా వారి మూలాలు కదిలిపోయేలా శత్రు దేశాల మూలాలు కదిలిపోయేలా అణు అణుబాంబుని పేల్చి భారతదేశ స్థాయిని చూపించి ప్రపంచాన్ని నివ్వెరపోలే నివ్వెరపోయేలా చేసిన సింహరాజం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నారు ఆ తర్వాత కాలంలో కశ్మీర్ నుండి కోయంబత్తూర్ వరకు ఉగ్రవాదుల పేలుళ్ళు గోకుల్ చాట్ పేలుళ్ళు పార్లమెంట్ మీద దాడులు ముంబై మహారా నగ మహానగరాన్ని పట్టుమని పది మంది ఉగ్రవాదులు దాడి చేస్తే తిరిగి అంతా దేశం అయిపోయిన సమయంలో అసలు ఈ దేశం పోక్రాలను అణుబాములు పేల్చినా కూడా ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి అని అనుకున్న సమయంలో పాతతరం నాయకుల్లా కాదు మా దేశం మీద దాడి చేస్తే మా వ్యవస్థల మీద దాడి చేస్తే మీ దేశంలోకి దూరి మరి కొడతామని చెప్పి మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నరేంద్ర మోదీ గారు ఉన్నారు ఇలాంటి మహానుభావులు ఎందరో వాళ్ళందరికీ నా వందన దుర్గా మన కాకినాడకు సంబంధించి ఎందరో మహానుభావులు ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు దుర్గాబాయి దేశముఖ్ బులుసు సాంబమూర్తి సాంబమూర్తి గారు అలాగే యాభై మూడు రోజులు మనకి ఉపవాసం చేసి బలిదానమై రాష్ట్రాన్ని ఇచ్చిన పొట్టి శ్రీరాములు గారు ఉన్నారు పేరు పేరు లేని ఊరు లేని ఎందరో ఫ్రీడమ్ ఫైటర్స్ స్వాతంత్ర సమరయోధులు వారి త్యాగాలని ఇది గుర్తు చేసుకునే సమయం ఇదేదో ఆనందించే సమయం కాదు చాక్లెట్లు పంచుకోవడానికి కాదు ఇది ఎన్ని కోట్ల మంది త్యాగాలు చేశారు ఒక పంతొమ్మిదేళ్ళ కుదిరాం బోస్ ఇరవై మూడేళ్ల భగత్ సింగ్ పదమూడేళ్ల రాణి గుయిడిని వారందరికీ అంత చిన్న వయసులో చనిపోవడానికి ఏ అవసరం ఉంది పుట్టబోయే తరాల వారి సానుభూతితోటి బాగుండాలని ఒకే ఒక కోరిక వారిని బలిదానాలు చేసేలా చేసింది మనం ఎవరి త్యాగాల మీద బలిదానాల మీద మనం బతుకుతున్నామో వారిని గుర్తు తెచ్చుకోవడానికి బాధ్యతగా భవిష్యత్ తరాలకి మనం